బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంతభాయ్ ద్వారా పదమూడు వందల నలభై రెండు లైవ్ ఎపిసోడ్లో శాపం యొక్క మహత్యము, అది పరివారికంగా వంశావళి మొత్తం కూడా అంటుకుంటుందా అనే విషయం ఒక పార్ట్ విన్నాము. దాని కంటిన్యూషను ఇది సెకండ్ పార్ట్. కశ్యపుడు యొక్క సర్పయాగము, సర్పము అంటే కద్రువ యొక్క సంతానము, కశ్యపు వంశావళి అనేది తెలుసుకున్నాము వారి యొక్క సంతానముగా. ఇక్కడ జలోద్రవ్ రాక్షసుడి యొక్క ఉదయం, ఆయన ఉద్భవించటం అనేది. ఒకరోజు ఒక దైత్య సంగ్రామంలో ఇంద్రుడు యొక్క పత్ని సచీదేవిని ఈ రాక్షసుడు చూడటం జరిగింది. కామవశుడయ్యి తన వీర్య సతీసర్ జీల్మిల్లో పడిపోయింది. దాని నుండే జలోద్రవ్ అనేటువంటి రాక్షసుడు జన్మ తీసుకున్నాడు. ఈయన యొక్క నాగుల దయ చూపించేటువంటి వాడు. పెద్దవాడు అయిన తర్వాత జలోద్రవ్ బ్రహ్మ నుండి వరం పొందాడు. ఆయన జలంలో అమరంగా ఉండాలి అని, అదే అపారమైన శక్తి లభిస్తుంది ఆయనకి అని. ఇక్కడ జలోద్రవ్ తన యొక్క శక్తులన్నింటినీ కూడా దురుపయోగం చేస్తూ చుట్టుప్రక్కల ఉన్నటువంటి క్షేత్రాల్లో ఉన్నటువంటి మానవుల్ని, నాగుల్ని ఆతంకితం చేస్తూ ఉండటం ప్రారంభించాడు. ఆయన యొక్క మరి దర్వాభిసార్ గాంధర్వులను, శాకులను, తరంగ మాండవ్ అన్య క్షేత్రాల్లో కూడా ప్రజలను చంపటం ప్రారంభించాడు. మారణ హోమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక పోతే ఋషి కశ్యపుడి యొక్క మాధ్యమంతో రాజా నీళ్లు తన పిత ఋషి కశ్యపుడు యొక్క సహాయోగాన్ని ప్రార్థన చేశాడు. కశ్యపుడు బ్రహ్మ, విష్ణు మరియు శివుడి యొక్క సహాయంని అడిగాడు. బ్రహ్మ దేవతలందరి యొక్క నిర్మాణం కోసం ఆయన జలోద్రవ్ని నష్టం చేయటం కోసం సతీసర్ జీల్ని జలమును తీయటానికి ప్రయత్నం చేశాడు. ఆ జలంలో అమరత్వం ఉంది అనే కదా ఆయన జీవిస్తూ ఉంది. జలం మొత్తాన్ని కూడా దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క సహయోగంతో తీసివేయటం జరిగింది. అనంత నాగ్ జల యొక్క నివాసము విష్ణు శేషనాగు యొక్క ఆదేశం ఇవ్వటం జరిగింది. తన యొక్క విశాల యొక్క హలంతో పర్వతాలను కోసేసి ఆ జీల్లో జలం నుండి బయటికి తీయటం జరిగింది. అనంత కాలం వరకు కడన్యార్ అంటే వర్తమానంలో బారాముల్ అనేటువంటి స్థానంలో ఆ పర్వతను కట్ చేశారు, కోసారు అని చెప్తారు. దీంతో జీల్లోని జలము ప్రవహిస్తూ ఉంది. అక్కడ భూమి ప్రకటితమైంది. ఇలాగా జలోద్రవ్ యొక్క వధ జరిగింది. ఆ జలం యొక్క తీసిన తర్వాత జలోద్రవ్ యొక్క శక్తి సమాప్తమైనది. విష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో ఆయన్ని వధించాడు. ఈ విధంగా కాశ్మీర్ ఘాటీలో రాక్షసుడి యొక్క ఆతంకం నుండి విముక్తి అనేది అక్కడ లభించింది అని చెప్తూ ఉంటారు. ఇక కాశ్మీర్ భూమి యొక్క పునర్వాసం. ఋషి కశ్యపుడు ఈ యొక్క నవప్రకట భూమిని నాగులు మరియు మానవుల కొరకు నివసించటానికి నిర్మాణం చేయటం జరిగింది. నాగులు మానవులతో పాటు సహవాసం చేయటంని మానవులు నాగులతోటి అంటే నాగజాతి వాళ్ళతోటి సహవాసం చేయటాన్ని నిరాకరించటం జరిగింది. దీనికి క్రోధితుడయ్యి కశ్యపుడు వారిని పిశాచాలతోటి ఉండండి అని శపించాడు. తర్వాత రాజా నీల్ యొక్క ప్రార్థనతోటి కశ్యపుడు ఆ శాపంను సంశోధితం చేసుకొని నాగజాతి ఏదైతే ఆరు నెలలు పిశాచాలతో పాటు ఉండటం, ఆరు నెలలు మానవులతో పాటు ఉండటం అనేది జరుగుతూ ఉన్నది ఈ విధంగా. అయితే ఇక్కడ కొన్ని శాపాలు విశేష రూపంలో భూమిని మరియు వంశావళను రక్షించటానికి ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు శివుడు సురభి యొక్క సురభికి శాపం ఇవ్వటం జరిగింది. వారి యొక్క సంతతి అపవిత్రత వస్తువులను తినటం వల్ల ఈ శాపం యొక్క ప్రభావము వంశావళి వరకు వెళ్ళిపోయినది. ఎంతవరకైతే వారి యొక్క విశేష కర్మలు అనుష్ఠానం యొక్క మాధ్యత మాధ్యమంతో సమాప్తం కాదో అంతవరకు వాళ్ళు సురక్షితంగా ఉంటారు అని. ఆధునిక విజ్ఞానం యొక్క వంశావళి ప్రభావము కులధార ల్యాండ్ అంటే ఇక్కడ మనకు దీని ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాము. ఆధునిక విజ్ఞానంలో ఎపిజెనెటిక్స్ అనేటువంటిది పర్యావరణ కారకంగా అనుభవం మనకి అభివ్యక్తమవుతూ ఉంటుంది. దీని యొక్క పరివర్తన వంశావళి వరకు కూడా జరుగుతూ ఉంది. ఉదాహరణకు హోలీకాస్ట్ అనగా Nearly six million Europeans Jews. Genocide is called the Holocaust. అంటే time line is from nineteen thirty three to nineteen forty ఫైవ్లో ఉన్నటువంటి సంతతి. అంటే అంటే మానసిక స్వస్థత సమయము మా సంతానానికి ఇవ్వాలి, లేకపోతే వాళ్ళ యొక్క పూర్వజుల యొక్క అనుభవం యొక్క పరిణామం జరుగుతుంది అని. ఇక్కడ కులద కులధార అనే విషయము పలివాల బ్రాహ్మణ్స్ క్రోధానికి కులధార ఎనభై ఎనిమిది గ్రామాలు ఈరోజు కూడా వీరాన్ అయిపోతూనే ఉన్నాయి. కులధార బ్రాహ్మణుల యొక్క క్రోధానికి ప్రతీకగా ఎక్కడైతే ఈ రో ఈ రోజుల్లో మానవులు కూడా అక్కడ భయంతో జీవిస్తూ ఉన్నారు. రాజస్థాన్ లాంటి జైసల్మేర్ షహర్ పట్టణంలో పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కులధార గావ్ గ్రామము ఈనాటికి ఐదు వందల సంవత్సరాల పూర్వం ఆరు వందల ఇళ్లల్లో ఎనిమిది ఎనభై ఐదు గ్రామాల్లో పాలివాల బ్రహ్మిణం బ్రాహ్మణ సామ్రాజ్యము ఉండేది. వారి యొక్క కల్పన ఏమీ కాదు, ఇది ఎవరి యొక్క కల్పన కాదు. రాజస్థాన్లో బంజర భూమిగా నీళ్లు అనేది ఉండేవి కాదు. అక్కడ పాలివాల్ బ్రాహ్మణులు యొక్క చమత్కారం చేశారు. మానవుడి యొక్క బుద్ధికి చాలా అతీతమైనది వాళ్ళు చేసినటువంటి ప్రయోగము. భూమి లోపల ఉపలబ్ధమైనటువంటి నీటిని ప్రయోగించకుండా వర్షాలను వర్షపు నీటిని సంగ్రహితం చేసేవాళ్ళు. ఎడారిలో కూడా ఉపయోగ ఉన్నటువంటి నీళ్లు కడకణముని వాళ్ళు పరిశోధించారు. వారి యొక్క గ్రామము జప్స్ సతహ్ అని పైనగా ఉంటూ ఉండేది. ఆ సమయంలో భూమిని తవ్వటం అనేది ప్రారంభించారు. వర్షం యొక్క సమయంలో ఆ భూమి ఎండిపోలేదు. అంటే ఈనాటికి కూడా ఆ గ్రామంలో బంసాయ దూరం నుండి శత్రువులు వచ్చారు అంటే అక్కడ ధ్వని నాలుగు రెట్లు ముందే ఆ గ్రామం లోపలికి వచ్చేస్తుంది. ప్రతి ఇంటి మధ్యలో కూడా ధ్వనిని తీసుకునేటువంటి సాధనంలాగా ఈనాటి సమయంలో కూడా టెలిఫోన్ లాగా అని అనుకోవటమే. ఇక్కడ జైసల్మేర్ దివాన్ మరియు రాజా యొక్క విషయం అర్థం చేసుకోవాలి. బ్రాహ్మణులు ఆధునిక పద్ధతితోటి పొలంలోను తమ జీవన యాపన కొరకు దీన్ని పొలమును దాటి లోపలికి వెళ్ళటము జరిగింది. దీపం మీద పాలివాలి బ్రాహ్మణులు ఈ ద్వీపం మీద దీపం మీద పాలివాలి బ్రాహ్మణులు చేసినది నిజంగా కొనియాడబడుతుంది. దీన్ని వాళ్ళు ఒప్పుకుంటూ ఉన్నారు. దీని యొక్క తర్వాత దివానా సలీం సింగ్ ఆ గ్రామంను ముఖ్యంగా వాళ్ళ యొక్క బిడ్డ ఇష్టము వచ్చింది. అప్పుడు ఆ యొక్క అమ్మాయి దివానాకు శిక్ష అనుభవించమని కోరింది. బ్రాహ్మణులు తమ యొక్క ఆత్మ సమ్మానంను అర్థం చేసుకొని పూర్తిగా బర్దాస్త్ కాలేకపోయారు. అంటే రాత్రికి రాత్రి ఎనభై ఐదు గ్రామాల ఒక మహా ప్రపంచ బిడ్డను మరియు నిర్యాణం అవ్వటము జరిగింది. రాత్రికి రాత్రే కులధార ఖాళీ అయి చేసేసి వెళ్ళిపోవటం అనేది జరిగింది. అంటే రాత్రికి రాత్రి ఎనభై ఐదు గ్రామాల బ్రాహ్మణులు అంటము ఎలా జరిగింది, ఎలా వెళ్ళారు, ఈ విషయం గురించి ఇంతవరకు కూడా తెలియదు. అంటే పాలివాలి బ్రాహ్మణులకు శాపము జరిగింది అని, కులధార ఎప్పుడూ కూడా వీరాన్గానే అలాగనే బంజర భూమిగా ఉంటుందని, ఈ భూమి మీద ఎవ్వరూ కూడా వచ్చి ఉండలేరు అని చెప్పడం జరుగుతుంది. ఈనాటికి కూడా జైసల్మేర్లో కూడా తాపమాన్ అంటే ఉష్ణోగ్రత అలాగే వేడిగా, ఎండకు ఎండగా, వర్షానికి వర్షము, చలికి చలిగా ఉంటూ కులధార గ్రామం యొక్క తాపమానము నాలుగు డిగ్రీలు పెరిగి ఎక్కువైపోతుంది. మరి సైంటిస్టులు యొక్క టీము దాన్ని పరిశీలన చేసినటువంటి మిషనరీలో ధ్వని యొక్క తరంగాలు రికార్డింగ్స్ వాళ్ళు దాన్ని పొందటం జరిగింది. కులధార యొక్క ధ్వని ఈనాటికి కూడా వాటి యొక్క శక్తులు అక్కడ ఉన్నాయి అని, ఆ గ్రామంలో ఎవరు కూడా ఉండలేరు అని మిషన్లో రికార్డింగ్ అయిన తరంగాలు చెప్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి శక్తులు కొన్ని సంకేతాలను ఇవ్వటం జరిగింది. ఈనాటికి కూడా కులధార గ్రామం యొక్క హద్దులో హద్దులోకి వచ్చేటువంటి మొబైల్ నెట్వర్క్, రేడియో అన్నీ కూడా ఆటోమేటిక్గా బంద్ అయిపోతూ ఉంటాయి. ఎలా గ్రామం హద్దులోకి బయటికి వెళ్ళటంతో మొబైలు, రేడియోలు మొత్తం సిగ్నల్స్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఈనాటికి కులధార సాయంకాలం అయ్యేటప్పటికి ఖాళీ అయిపోతుంది. ఏ మానవుడు కూడా అక్కడికి వెళ్ళటానికి ధైర్యం చూపడు. జైసల్మేర్ ఎప్పుడైతే వెళ్ళటం జరుగుతుందో కులధార తప్పకుండా తగులుతుంది. మధ్యలో బ్రాహ్మణుల యొక్క క్రోధము మరియు ఆత్మ సం గౌరవము ఎప్పుడైతే సమాప్తమవుతుందో సమాప్తమవుతుంది అనుకున్నారో వాళ్ళు శాపము ఇవ్వటం జరిగింది. దీనికి కులధార అనేది తప్పనిసరిగా ఒక వంశావళి, ఒక గ్రామం గ్రామము అనేక మంది ఆత్మలు అక్కడ మరి ఈ విధంగా శాపగ్రస్తులు అయ్యారు అని చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించిన క్వాంటం సిద్ధాంతము ఏంటి అంటే, క్వాంటం భౌతికంలో క్వాంటం అనేది అవధారణ గురించి మనం చెప్తే, రెండు కణాలు ఒకదానికొకటి కనెక్ట్ అయిపోయినప్పుడు ఎంత దూరమో అక్కర్లేదు, మరి అక్కడే యాక్షన్కి రియాక్షను. సైంటిస్టుల యొక్క లేఖకులు ఈ సిద్ధాంతం ఉపయోగించి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏ విధంగా పూర్వజుల యొక్క అనుభవము, భావనలు అనేక వంశావళిని ప్రభావితం చేస్తాయి అని దీని యొక్క సారాంశము. ఇక మహాభారతంలో యుద్ధ క్షేత్రంలో కూడా వృద్ధ క్షత్ర, ఇది ఆయన యొక్క పుత్రుడు జయద్రథ్ యొక్క కథ మనము నెక్స్ట్ ఆడియోలో విందాము. ఉదాహరణగా ఆ కథ ఏంటి, జల జయద్రథ్ యొక్క జన్మ, ఆయన వరదానము, శాపము, ఇవన్నీ గురించి మనము నెక్స్ట్ దానిలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి మహాశాంతి మహాశాంతి.